హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను పచ్చి మామిడికాయతో రోటి పచ్చడి ఎలా చేయాలనేది చూపిస్తానండి. ఈ రోట్లో చేస్తాను. మామిడికాయ పచ్చడి అనేది మనం రోట్లో చేసుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. మిక్సీలో అయినా చేసుకోవచ్చు, కానీ రోట్లో చేసుకుంటేనే బాగుంటుంది. మిక్సీలో అయితే ఎక్కువ మెత్తగా అయిపోద్ది అనమాట. ఫ్రెష్గా ఉంది మామిడికాయ కూడాను. ఇలా చెక్కు తీసుకోవాలండి. నేను చెప్పే ప్రాసెస్లో కనుక మీరు చేసుకున్నారంటే మూడు రోజుల వరకు ఉంటుందండి ఈ పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజులైనా ఉంటుంది. నేను చెప్పే ప్రాసెస్లో మాత్రమే అండి. లేదంటే మామూలుగా చాలామంది చేస్తుంటారు కానీ ఎక్కువ నిల్వ ఉండదన్నమాట. నేను కొన్ని టిప్స్తో చెప్తానన్నమాట. మా అమ్మ చేసినట్టు చేస్తున్నానండి నేను. మా అమ్మ కూడా ఇలాగే చేస్తుందన్నమాట. అందుకని మీకు కూడా ఈ ప్రాసెస్ తెలిసిందని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ కాయలు కానీ ఆ సీజన్లో తినాలండి. ఇప్పుడు మామిడికాయలు వస్తున్నాయి కాబట్టి మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి, మామిడికాయ పులిహోర, ఇంకా మామిడికాయతో కర్రీ కూడా చేసుకోవచ్చండి, కూర. ఎవరికన్నా కావాలంటే చెప్పండి కామెంట్స్లో, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అసలైతే చేయాలి అనుకుంటున్నాను, కుదిరినప్పుడు చేస్తాను నెక్స్ట్ వీడియోలో కానీ, లేదంటే ఆ తర్వాత వీడియోలో కానీ. చాలా బాగుంటుందండి మామిడికాయ కర్రీ కూడా. ఇలాగా ముక్కలు కోసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు ఉప్పు అయితే మనం పక్కకు తీసుకొని ఇలా ముక్కలు దంచుకుంటూ కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుంటూ ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ కొంచెం ముక్కలు వేసుకొని మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకొని అలా దంచుకుంటూ ఉండాలి. ఈ సాల్ట్ వేయటం వల్ల చక్కగా ఉప్పు అనేది కూడా పట్టిద్ది, ముక్కలు కూడా నలుగుతాయండి. చక్కగా ఆ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ టిప్ అనేది అదేనండి చెప్తాను నేను. మొత్తం ముక్కలన్నీ నలిగిన తర్వాత ఇలా మొత్తం కొంచెం కొంచెం వేసుకొని ఇక లాస్ట్లో కొంచెం మెత్తగా అయిందా నలుగు నల్ల నల్ల ఇట్లాగా దంచుకోవాలండి. కొంచెం ముక్కలుగా ఉన్నా పర్లేదండి, ముక్కలుగా ఉంచుకోండి, కొంచెం మెత్తగా ఉంటే మెత్తగా చేసుకోండి. అసలు ప్రాసెస్ ఇక్కడేనండి. ఇలా దంచిన తర్వాత చూసారా, మనం అట్లా పిండుకొని తీసుకోవాలి. మరీ గట్టిగా పిండకూడదు, అలాగని మరీ లూజ్గా కాదు, కొద్దిగా అలా పిండుకోవాలి. వాటర్ వాటర్ అన్నీ పోయిందాక. మరీ వాటర్ లేకుండా గట్టిగా పిండొద్దండి. కొంచెం చూసారా ఎన్ని వాటర్ వచ్చినాయో. ఆ వాటర్ అనేది మనం అలా పిండుకోకుండా అలాగే మనం పచ్చడి చేసామంటే కనుక అసలు పచ్చడి అంతా పుల్లగా ఉంటుంది, మీకు ఎక్కువ రోజులు ఉండదన్నమాట. తొందరగా బూజు వచ్చేస్తుంది. ఒక కాయకి ఖచ్చితంగా మీది ఘాటుగా ఉండే కారం అయితే కనుక మూడు స్పూన్లు వేసుకోండి, ఘాటు తక్కువగా ఉండే కారం అయితే నాలుగు స్పూన్లు వేసుకోండి. ఉప్పు అయితే ఒక మూడు స్పూన్లు సరిపోద్దండి, చాలాపోతే తర్వాత చూసి వేసుకోవచ్చు అనమాట.
కొంచెం మెంతిపొడి, కారం, ఉప్పు వేసుకొని, ఉప్పు అయితే నేను దంచేటప్పుడు రెండు స్పూన్లు వేసాను కదండి. ఆ తర్వాత ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాలండి మనం, అప్పుడే మనం ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడి ఎక్కువ పీలుస్తుందండి ఆయిల్ని, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇక తర్వాత ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవడమేనండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసుకున్నారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మూడు రోజుల వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఒక వారం రోజులైనా ఉంటుంది. టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇగో సాల్ట్ అయితే మళ్ళీ ఒక స్పూన్ వేసానండి. స్టార్టింగ్లో రెండు స్పూన్లు వేసాను కదా, మనం చూసుకొని చాలా పోతే వేసుకోవచ్చు. ఆ ఉప్పు కూడాను రాక్ సాల్ట్ అండి నేను వాడేది. రాక్ సాల్ట్, మామూలు సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఉప్పు ఉప్పు అనేది ఎప్పుడైనా కలుపుకోవచ్చు అనమాట. చూసుకొని వేసుకోండి ఉప్పు మాత్రం తప్పకుండా అందరూ ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. చక్కగా ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో కనుక నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారన్నమాట అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా అందరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.